తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే రైతు ఎన్నికల హామీలో భాగంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో అయితే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా మనకు 5,000 కోట్లు అవసరమవుతాయని డబ్బులను అయితే కూడా విడుదల చేయడం జరిగింది ఏపీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద ఈ తేదీ నుంచి కూడా మనకు డబ్బులు అయితే వేస్తారు 2 లక్షల రూపాయలను. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బుల కోసం అయితే మనకు 5,000 కోట్ల రూపాయలను కూడా విడుదల చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు అయితే రైతు రుణమాఫీ పూర్తవుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక పూర్తి వివరాలు అయితే మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీ అందరూ కూడా ఇంకా వీడియోను లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు ఎన్నికల హామీలో భాగంగా 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు చేస్తామని చెప్పడంతో దాదాపు అర్హులుగా ఉన్నటువంటి రైతులను గుర్తించి 5,000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయని అంచనా అయితే వేయడం జరిగింది. ఇక అంచనా ప్రకారం మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితాలను సిద్ధం చేసి రైతులకైతే మనకు ఆగస్టు 15వ తారీఖు లోపు ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.